అయితే కడవరి దినములలో, మనం ఏ దినాల్లో ఉన్నాం? అంత్య దినాలు అంటే కడవరి దినాలు. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల మోసపరచు ఆత్మయందు దెయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై, వాత వేయబడిన మనస్సాక్షి. మా చిన్నప్పుడు, ఇప్పుడున్న పిల్లలకి తెలియదులే కానీ మా చిన్నప్పుడు దాదాపు ఒక 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఆ కాలంలో వెనక్కి వెళ్తే అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ఏదైనా కామెర్లు అలా వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, ఏదైనా కడుపు నొప్పి బాగా కడుపు ఉబ్బరంగా ఉంటే వాతలు పెట్టేవాళ్ళు. ఆ బాధ మనకు లేదు, ఇంజక్షన్లు అవన్నీ ట్యాబ్లెట్లు వచ్చినాయి. కానీ అప్పుడు ఏం చేసేవాళ్ళు, వాతలు పెట్టేవాళ్ళు. కడుపు నొప్పి వస్తుందంటే కడుపుకు వాతలు పెట్టేవాళ్ళు, ఇలాగా ఇంటూ మార్కులు ఇలాగా వాతలు పెట్టేవాళ్ళు. లేదని అంటే కామెర్లు వస్తే చేతికి ఇలాగా రింగు లాంటి ఒక వాత వేసేవాళ్ళు. వాత వేయబడిన మనస్సాక్షి అంటే వాత వేయబడిన దగ్గర అంటే అక్కడ కాలిపోయిన చర్మం దగ్గర స్పర్శ అనేది ఉండదు. వాళ్ళకి ఎంత చెప్పు, దేవుడు మారమంటున్నాడు, దేవుడు వాక్యం మారమంటుంది, నువ్వు ఎలా ఉండకు, నువ్వు ఎలా ఉండు, దేవుని దగ్గరికి రా, నీ పాపాన్ని విడిచిపెట్టేసే, లోక ఆచారాన్ని విడిచిపెట్టేసే, లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టేసే అంటే వాత వేయబడిన మనస్సాక్షి. ఎంత చెప్పు, బండకేసి ఆ రిన్ను సోపెట్టి రుద్ది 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 సర్పెక్సల్లో నానబెట్టి రుద్ది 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 కొట్టి కొట్టినా సరే మురికి పోదు వాళ్ళకి. వాళ్ళకి మురికి అనేది వదలదు. అంటే వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వాళ్ళు. కాలబడిన శరీరం దగ్గర స్పర్శ ఉండిద్దా? ఉండదు. కాల్చబడిన శరీరం దగ్గర స్పర్శ, ఆ సెల్స్ కోల్పోతాయి అన్నమాట. అలాగే వీళ్ళు ఎలా ఉన్నారంట, అయితే కడవరి దినముల్లో కొందరు అబద్ధికుల వేషధారణ, అంటే వేషధారణ, పైకి మాత్రమే భక్తిపరులు, దేవుని శక్తిని ఆశ్రయించేవారు కాకుండా పైకి మాత్రమే భక్తిపరులు. దేవుడు అంటున్నాడు, వేసినైనా క్షమిస్తాను, కానీ వేషధారుల్ని పొరపాటును కూడా క్షమించను. అసలు ఆ ఎదురు పరలోకంలో ఆ గేట్ ఎదురుగా కూడా అవకాశం లేదన్నట్టు చెబుతున్నాడు దేవుడు. వాత వేయబడిన మనస్సాక్షి. ఈ ఉదయకాల సమయంలో నీ నా మనస్సాక్షులు ఏ విధంగా ఉన్నాయి? దేవుడు ఈ 2025 సంవత్సరం 2 నెలలు మన జీవితాల్లో నడిపించాడు. మూడో నెలలోకి మనం వచ్చాం దేవుడి కృపను బట్టి. ఎన్ని పరిస్థితులు, కష్టాలు శ్రమలు లేవంటలా, కష్టాలు శ్రమలు ఇబ్బందులు ఉన్నా సరే మనలో దేవుడు మనస్సాక్షి అనే బహుమానాన్ని పెట్టాడు గనక ఆ కష్టాల్లో శ్రమల్లో ఇబ్బందుల్లో దేవుడి మీద మనం ఎలా ఆధారపడాలి, దేవునితో ఎలా నడవాలని దేవుళ్ళు మనల్ని మనస్సాక్షి ద్వారా హెచ్చరిస్తూ మనల్ని నడిపిస్తున్నాడు గనక మనం ఏ మనస్సాక్షిని కలిగి మనం జీవిస్తున్నాం, ఏ మనస్సాక్షితో మనం